నమో విశ్వకర్మణే. విశ్వకర్మ సమారంభాం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా చెప్పిన సబ్జెక్ట్ ప్రకారం దేవతా విగ్రహాలు మరియు దేవాలయాలు ప్రతిష్టాపన విషయంలో యజమానులు, పురోహితులు శిల్పాచార్య తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి మరియు శిల్పాచార్యుల యొక్క విధి విధానాలు ఏంటి, వాళ్ళ ఆవశ్యకత ఎంతవరకు ఉంటుంది అనే అంశాలను స్పష్టంగా అందరికీ తెలియజేయడం కోసం ఒక స్థపతిగా శిల్పశాస్త్రాలను అధ్యయనం చేసినటువంటి ఒక శిల్ప విజ్ఞానిగా, సిద్ధాంతిగా మీ ముందుకు వచ్చి ఈ విషయాలు తెలియజేస్తున్నాను. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయాలు. ఎందుకంటే ఈ రోజుల్లో దేవాలయాలు కట్టేవారి సంఖ్య ఎక్కువైంది, కట్టించేవారి సంఖ్య ఎక్కువైంది. కానీ దానికి అవసరమైన అవసరమైనటువంటి శాస్త్ర పరిజ్ఞానం లోపిస్తుంది. ఇప్పుడు అందరూ ఇప్పుడు అందరూ కూడా ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి దేవాలయాలు కడుతున్నారు. అదేవిధంగా ప్రతిష్టాపన విషయానికి వచ్చేసి శాస్త్రాన్ని పూర్తిగా విస్మరిస్తున్నారు. అందుకే మీరు ధన ధనమైతే వ్యయమవుతుంది, కానీ అక్కడ శక్తి రావట్లేదు. అంటే ఏ దేవాలయం కట్టించాలనుకుంటున్నారో ఆ దేవత యొక్క శక్తి ఆవాహన జరగట్లేదు అని ఎలా మనం తీర్మానించగలము అంటే, చూడండి, పురాతనమైనటువంటి దేవాలయాల్లో ఆ శక్తి ఎప్పటికీ ఉంటుంది, జన సందోహం అట్లాగే లక్షల కొద్ది జనాలు వెళ్ళి సందర్శిస్తున్నారు. కానీ కొత్తగా నిర్మి నిర్మిస్తున్నటువంటి దేవాలయాల్లో ఈ పరిస్థితి ఉందా అని మీరు ఒకసారి ఆలోచించండి. కొన్ని వేల దేవాలయాలు కొత్తగా తయారయ్యాయి, తయారవుతున్నాయి, ఇంకా అవుతాయి. కానీ అక్కడ శక్తి కేంద్రీకృతం అవుతుందా, శక్తి వస్తుందా అనేది మీరే ఆలోచించాలి. ఎందుకంటే దేవాలయం కట్టిన వాళ్ళే నమ్మకం లేక వేరే దేవస్థానానికి వెళ్తున్నారు. అంటే పాత దేవస్థానం అంటే వీరిని కోట్లు ఖర్చు పెట్టి కట్టిన దేవాలయంపై అక్కడ ఏం జరగట్లేదని ఒక విశ్వాసం వాళ్ళకే లేదు. కాబట్టి ఇప్పుడు ఎందుకు అటువంటి పరిస్థితి ఎదుర్కోవడానికి కారణం ఏంటి అని మనం శాస్త్ర అంశాలకి మీరు కాస్త తొంగి చూసినట్లయితే అన్ని విషయాలు తెలుస్తాయి. ఇది చెప్పాల్సింది కేవలం శిల్పాచార్యులే. అతను శిల్పాచార్యులు కూడా శిల్పశాస్త్రాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి శిల్ప శిల్పం చేస్తుంటే వారికి తెలుస్తుంది. శిల్పశాస్త్రం లేకుండా, తెలియకుండా వారు కేవలం శిల్పం చేస్తున్న వాళ్ళు వాళ్ళకి ఈ విషయాలు తెలియవు. కేవలం శిల్పం చేస్తుంటారంతే.
జీ- వాళ్ళు దానిపై ఆధారపడి జీవిస్తుంటారు. అంతేగాని ఈ శిల్పశాస్త్రంలో ఉన్నటువంటి అంశాలని వాళ్ళకి తెలిసే అవకాశం లేదు. అయితే ఇప్పుడు ఏంటి, ఎక్కడ తప్పు జరుగుతుంది అంటే చూడండి, ఒక విగ్రహం మీరు తయారు చేయించాలి అనుకుంటే లేదా ఒక దేవాలయం కట్టించాలనుకుంటే ముందుగా సంప్రదించాల్సింది స్థపతికి, స్థపతి శిల్పాచార్యుడికి. శాస్త్రము తెలిసినటువంటి, శాస్త్ర పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళనే స్థప మీరు సంపర్క అంటే సంపర్కించి వారితో మీరు ఆలోచించాలి. మీ బడ్జెట్ ఏంటి, మీరు ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు అనే అంశాలని మీరు వాళ్ళతో క్షుణ్ణంగా చర్చించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మీ యొక్క సంకల్పం యొక్క కోరిక అనుసారం వారు మీకు నామనక్షత్రం తీసుకొని మానసూత్రాన్ని గ్రహించి విగ్రహం కానీ దేవాలయం కానీ దాని ప్రకారం ఆయాతి గణితని శోధించి దాని ప్రకారం శుభమానాన్ని ఎంచుకొని, శుభమానం అంటే కొలతండి, మానసూత్రం అంటారు దేవాలయానికి. ఆ మానసూత్రం ప్రకారం మొత్తం నిర్మాణం అంతా జరుగుతుంది. అదేవిధంగా విగ్రహానికి కూడా పాదాది ఉష్ణేశం వరకు ఒక మానసూత్రం దొరుకుతుంది. అది యజమాన నక్షత్రము, దేవత నక్షత్రము మరియు గ్రామ నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకు కలిపి ఆ మానసూత్రానికి మనం నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ఈ మానసూత్ర నిర్ణయాల్లో పూర్తిగా ఆ స్థపతి అయినటువంటి ఆ శిల్పాచార్యుడే దీని యొక్క పూర్తి బాధ్యత తీసుకుంటాడు. తర్వాత ఆ మానసూత్రం ఏదైతే ఆయాది శో ఆయాది శోధన చేసిన తర్వాత శుభమానం వస్తుందో ఆ శుభమానం ప్రకారం దేవాలయ నిర్మాణం జరుగుతుంది. దేవాలయ నిర్మాణం జరగక ముందు ఏం చేయాలంటే మనము ఆ శిలను ఎంచుకోవాలి. ఏ శిల వాడతాము, ఆ శిల యొక్క ఆ గని దగ్గరికి వెళ్ళి అక్కడ శిలను పరీక్ష పరీక్షించి మనం ఆ శిలా సంగ్రహణ చేయాల్సి ఉంటుంది. శిలా సంగ్రహం చేసేటప్పుడు ఆ ముడి శిలని మనం తీసుకురావాల్సి ఉంటుంది. తీసుకొచ్చి దానికి చక్కగా శుద్ధి చేసి దేవాలయ నిర్మాణం చేస్తారు. దానికి ఒక ప్రతి ప్రతి స్టేజ్లోనూ కూడా అంటే భూ పరీక్ష నుంచి భూశోధన చేసి భూపరీక్ష చేయాలి. అక్కడ భూమి అస్నిగ్ధమ స్నిగ్ధమ అది చూసుకుంటూ దానికి తగ్గట్టుగా ఫౌండేషన్ ఫౌండేషన్ అంటే కొంత లోతు అంటే ఎనిమిది అడుగుల నుంచి ఒక పది పన్నెండు అడుగుల వరకు లోతును తవ్వి, అంటే భూమి యొక్క పటుత్వం, భూమి యొక్క సాంద్రత, గట్టితనాన్ని అనుసరిస్తూ ఆ లోపలికి లోతుగా వెళ్ళాల్సి ఉంటుంది. అందులో పునాది, దానికి శిల్పశాస్త్రం ప్రకారం నియమాలు ఉన్నాయి. ఆ నియమాల ప్రకారం పునాది వేసే వేయాల్సి ఉంటుంది. దీనికి ప్రతి అంశంలోనూ దేవాలయం ప్రారంభం నుంచి అంటే శిలా సంగ్రహం నుంచి ప్రతిష్టాపన జరిగే వరకు శిల్పాచార్యులు, స్థపతి అనేవాళ్ళు ఉండే ఉండాలి. వాళ్ళు లేకుండా ప్రతిష్టాపన జరగదు.
దేవతలకి శక్తి రాదు. ఇప్పుడు శిలా సంగ్రహణ ఎలా చేస్తారంటే ఆ సంగ్రహించిన శిలని అభిషేకం చేస్తూ అక్కడ క్షేత్రపాలక పూజ చేయాలి. ఆ పాల అంటే ఆ ప్రాంతానికి ఎక్కడ గనులు ఉన్నాయో అక్కడ క్షేత్రపాలక పూజ చేసి అక్కడ వాళ్ళకి హోమం చేసి తర్వాత బలులు ఇవ్వాల్సి ఉంటుంది. హరిద్రాన్నం బలి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ బలి ఇచ్చిన తర్వాత అక్కడ నుంచి తీసుకొచ్చి నేరుగా శిల్పశాలకు తీసుకొచ్చి ఆ శిల్పశాల నుంచి మనం ఈ ప్రతిష్టాపన శిల్పాన్ని తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా అక్కడి నుంచి ప్రారంభించి ఒక్కొక్క ఉపపీఠ అంటే ఫౌండేషన్ తర్వాత ఉపపీఠము, అధిష్టానము అన్నీ ఒక్కొక్కటి నిర్మాణం చేసుకుంటూ పాదవర్గము, ప్రస్తరము, కంఠము, ఎన్ని అంతస్తులు అయితే అన్ని అంతస్తులు విమాన గోపురము, చివరిగా శిఖరము, శిఖరము తర్వాత స్తూపి. ఆ స్తూపి పెట్టేటప్పుడు దానికి అభిషేకం చేయాల్సి ఉంటుంది. ప్రతిష్టాపన రోజు స్తూపి అనేది పెడతారు. అయితే ఇది ఇంతవరకు దేవాలయం శాస్త్ర ప్రకారము ఈ విధంగా గర్భాలయం జరుగుతుంది. గర్భాలయం తర్వాత అంతర ఈ అంటే గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే అంతరాలము, ముఖమండపము, ముఖ మహామండపము, దాని తర్వాత వాహన మండపము, బలిపీఠము, ధ్వజస్తంభము, దాని తర్వాత కొంతమంది బలిపీఠం ధ్వజస్తంభం తర్వాత కూడా వేస్తారు. దాని తర్వాత రాజగోపురం, చుట్టూ కాంపౌండ్ ఉంటుంది, ఉపాలయాలు ఉంటాయి, వాళ్ళ అనుసార యజ్ఞ యజ్ఞవాటిక ఉంటుంది. ఈ విధంగా అన్ని హంగులతోనూ దేవాలయం నిర్మాణం పూర్తవుతుంది. పూర్తి అయిన తర్వాత ముఖ్యమైనది విగ్రహ మూల విగ్రహ ప్రతిష్టాపన, మూల విగ్రహ నిర్మాణం. మూల విగ్రహాని కోసం ముందుగానే ఒక ఉత్తమమైనటువంటి ఆ స్త్రీ దేవత విగ్రహం అయితే స్త్రీ శిల, పురుష దేవత విగ్రహం అయితే పురుష శిల ఎంచుకోవాల్సి ఉంటుంది. దానిని శ్రేష్టమైన శిలను తీసుకున్న తర్వాత ముందుగా చెప్పినట్టుగా ఆయాతి ఘనతాన్ని లెక్కించి యజమాని నక్షత్రము, దేవత నక్షత్రము, గ్రామ నక్షత్రము ప్రకారము ఆ యొక్క విగ్రహం యొక్క ఎత్తును నిర్ణయించి దాని ప్రకారం అంటే గర్భద్వారానికి విగ్రహం ఎత్తుకి మనకి కనెక్షన్ ఉంటుంది. దానికి దాన్ని అనుసరిస్తూ మనం విగ్రహం ఎత్తుని నిర్ణయించ అంటే నిర్ణయించాలి. ఆయుధ వర్గం అంటే మొత్తం ఉంటాయి అన్నమాట. యోని అంటే ధ్వజయోని కానీ గజయోని కానీ ఇవన్నీ యోనులు ఉంటాయి కదా, అష్టయోనులు. అష్టయోనుల్లో ఏ అంటే ఏ శుభయోని అయితే సరిపోతుందో, ఏ దిక్కుగా ఉందో దానికి తగ్గట్టుగా ఆయాది వర్గాన్ని ఆ యోనిని నిర్ణయించుకుంటూ దాని తర్వాత లాభము, నష్టము, వ్యయము, ఆయుష్, తిథి, వార, నక్షత్రము అన్ని అన్ని రకాలు ఉంటాయన్నమాట. గర్భము అన్నీ వస్తాయి. ఈ విధంగా అన్ని వర్గాలు శుభంగా ఉన్నట్టుగా చూసుకుంటే ఆ కట్టించే యజమానికి తరతరాలకు శుభం జరుగుతుంది అనమాట. ఈ ఈ శ్రద్ధ లేకుండా, ఆయటి గణితం లేకుండా, ఈ శుద్ధి చేసుకోకుండా వాళ్ళు విగ్రహ నిర్మాణం కానీ దేవాలయ నిర్మాణం కానీ చేస్తే ఇంత ఖర్చు పెట్టాము, మాకు ఇలా అయిపోయింది అలా అయిపోయింది అని ఏడుస్తారు. ఎందుకు? ఈ చిన్న పని చేయకుండా అక్కడ ఎవడో స్వార్థపూరితంగా ఏ అవసరం లేదని చెప్పేసిన వెంటనే ఎందుకు విశ్వకర్మ వంశస్థులు ప్రాధాన్యత ప్రాధాన్యత ఇవ్వాలి అనే దురుద్దేశంతో వాళ్ళని ఏమడుగుతారు, నేను చెప్తాను చేయండి అని చెప్పి చాలామందిని తప్పుదారి పట్టిస్తూ మన విశ్వ వినాశనానికి కారణమవుతున్నారు. ఇప్పుడు ఇన్ని ఉపద్రవాలు, ఇన్ని తర్వాత ప్రమాదాలు, అతివృష్టి, అనావృష్టి లాంటి ఉత్పాతాలు, ఇవన్నీ కారణం ఎందుకు అవుతున్నాయి అంటే ఇటువంటి అనాచారాలు చేయడం వలన. కేవలము సృష్టికర్త వంశానికి చెందినటువంటి విశ్వకర్మలకి, అంటే విశ్వకర్మ వంశస్థులకి ఎక్కడ పేరు వచ్చేస్తుందో, వారికి ఎక్కడ ప్రాధాన్యత ఇస్తే ప్రజలు వాళ్ళని ఎక్కడ గౌరవించేస్తారో మనం ఒక భయంతో స్వార్థపూరిత వర్గం చేస్తున్న కుట్రల్లో యజమానులు, ప్రజలు, గ్రామాలన్నీ బలవుతున్నాయి. కాబట్టి ఇటువంటి తప్పులు చేయకూడదని అందరికీ ప్రార్థిస్తున్నాను. దానివల్ల లోక కళ్యాణం కోసం చెప్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఎంచుకున్న విగ్రహం తాలూకా రాయి ఉంటుంది కదా, ఈ విగ్రహం చేసే ముందు ఏం చేయాలంటే యజమాన అంటే ఎవరైతే కర్త ఉంటారో ఆయన, అంటే కర్త భర్త అంటారు. ఇప్పుడు కర్త అంటే శిల్పి, భర్త అంటే భరించేవాడు యజమాని. ఆ యజమాని ఏం చేస్తాడంటే సపరివార సమేతంగా మేళతాళాలతో మరియు గ్రామస్తులతో అక్కడికి వెళ్ళి, అంటే మేళతాళాలతో శిల్పి ఇంటికి వెళ్ళి, శిల్పశాలకు వెళ్ళి అక్కడ దంపతి సమేతంగా ఆ శిల్పికి పాదపూజ చేసి వారికి ధన కనక వస్తు వాహనాలు ఇవ్వాలని శాస్త్రం చెప్తుంది. అవి వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుత కాలంలో ప్రస్తుత కాలంలో వస్త్రము, బంగారము ఇటువంటివన్నీ వాళ్ళకి కానుకలు ఇస్తూ ఆ విగ్రహం చేయమని ప్రాధేయపడాలి. శ్రద్ధగా వినండి, ప్రాధేయపడాలి. ఇక్కడ ఆర్డర్ ఇవ్వడం కాదు, వారికి అనుగ్రహించి మాకు ఈ దేవత విగ్రహాన్ని సాక్షాత్ విశ్వకర్మ అంశలో పుట్టినటువంటి విశ్వకర్మ శిల్పాచార్యుడైనటువంటి మిమ్మల్ని వేడుకుంటున్నామని ఒక మంత్రం కూడా ఉంటుంది. ఆ మంత్రాన్ని వాళ్ళ చేత చదివిస్తారు యజమాని చేత. అక్కడ వాళ్ళకి ఈ విధంగా అన్నీ ఇస్తూ ప్రాధేయపడిన తర్వాత ఆయన ఒప్పుకుంటారు. ఒప్పుకున్న తర్వాత అప్పుడు ఈ శిలా సంగ్రహం ప్రారంభమవుతుంది. అక్కడ కిలపంజర నిర్మాణం అని ఉంటుంది. ఆ కిలపంజర నిర్మాణం చేసిన తర్వాత అక్కడ యజమానులు ఉంటారు, వాళ్ళ చేత అభిషేకాలు చేయిస్తారు. శిల్పాచార్యులు అభిషేకాలు చేసిన తర్వాత కిలపంజర నిర్మాణం ఉంటుంది. అక్కడ నుంచి బ్రహ్మబిందు సత్యబిందు, బ్రహ్మబిందు సత్యబిందు అంటే బ్రహ్మబిందు అంటే ఆ దేవతామూర్తి నాభి, సత్యబిందు అంటే భూమధ్యము. ఇదికంతా ఈ దీనికోసం అంతను జ్యామితి ఉంటుంది. జ్యామితి అంటే మొత్తం రేఖాగణితం ప్రకారం దాన్ని కోష్టగా నిర్మించి విగ్రహం రచన చేయడం జరుగుతుంది. ఆ బ్రహ్మబిందు సత్యబిందు నియమం గుర్తించడమే కిలపంజర కిలపంజర నిర్మాణం అనే అంశంలో ప్రధాన ఘట్టము. దీని అన్నిటికీ ప్రతి ఒక్క రేఖకి ఒక్కొక్క మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాలను జపిస్తూనే ఆ రేఖలు గీయాల్సి ఉంటుంది. ఇక్కడే ఆ సత్యబిందు బ్రహ్మబిందు స్థాపన చేసినప్పుడు ఆ పరమాత్మ ఆవాహన ఆ శిలలో జరుగుతుంది. దాని తర్వాత ప్రతినిత్యము ఆ విగ్రహం ఏ దేవత విగ్రహం చేస్తామో ఆ దేవతకి కలశాన్ని స్థాపన చేసి ప్రతినిత్యము ఆ కలశ పూజ చేస్తూ నిత్యము యజ్ఞము చేస్తూ, యజ్ఞం అంటే ఇదంతా ఎవరు చేయాలి? శిల్పాచార్యులే చేయాలి. ఆ శిల్పాచార్యుడికి ఇవన్నీ తెలియకపోతే ఒక పురోహితుడిని నియమించి ఇవన్నీ ఆ శిల్పాచార్యుడు ఉండే స్థలంలో ఆయన ఎక్కడైతే చేస్తున్నారో అక్కడ మీరు ఇవన్నీ ఏర్పాట్లు మీరు చేసుకోవాలి. అంటే శిల్పాచార్యుడికి శాస్త్ర విజ్ఞానం లేనప్పుడు ఒక మంచి పురోహితుడు ఆయనకి శిల్పశాస్త్రం గురించి తెలియజేసి ఈ విధంగా ధ్యాన శ్లోకం చెప్పి ఆ ధ్యాన శ్లోకం ప్రకారము ఆ షోడశోపచార పూజ నిత్యం చేయిస్తూ శిల్పాచార్యుడు చేయించాలి. ఈయన చేయడం కాదు, శిల్పాచార్యుడి చేత చేయించి తర్వాత శిల్పం చెక్కించాలి. ప్రతి దినము రెండు పూట్ల ఇదే విధంగా జరగాలి. జరిగిన తర్వాత ఆ విగ్రహం పూర్తయిన తర్వాత ఈ కలస జలాన్ని శిల్ప శిల ఆ విగ్రహానికి అభిషేకం చేసిన తర్వాత అప్పుడు యజమానికి తెలియజేస్తారు. వాళ్ళు చూసిన తర్వాత చూసి ఇక జలాదివాసానికి ముహూర్తం పెట్టుకుంటారు అనమాట. అప్పటికి దేవాలయం పూర్తి అయి ఉంటుంది. జలాదివాసం, క్షీరాదివాసం, ధాన్యాదివాసం ఈ మూడు అధివాసాలు చేస్తారు. ఈ మూడు అధివాసాలు కూడా గ్రామస్తులు అందరూ కలిసి చేయాల్సి ఉంటుంది. జలము కూడా ప్రతి ఇంట్లోంచి, అంటే ఇంట్లోంచి నీరు కంటే అక్కడ ఏంటంటే గ్రామం చుట్టూ ఉన్న చెరువులు కానీ నదులు కానీ ఆ నీరుని సంగ్రహించి తీసుకురావాలి. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే సప్త నదులు లేదంటే ఇంకా సముద్రం అన్ని నీరు అన్ని రకాల నీరు తీసుకురావడం అనేది ముందుగానే ఒక ఆరు నెలల నుంచి సంగ్రహించుకుంటారు. తీర్థ యజమాని తీర్థయాత్రకు వెళ్ళి అవన్నీ తెచ్చుకుంటారు. తెచ్చి ఇక్కడ ఈ జలాదివాసంలో ఆ నీరు కలిపి దానిలో కొన్ని వనస్పతులన్నీ కలిపి ఆ నీటిలో విగ్రహాన్ని ఒక ముహూర్తం, ఆ ముహూర్తం కూడా శిల్పాచార్యుడు నిర్ణయిస్తాడు. ఆ నిర్ణయం ప్రకారం జలాదివాసం అవుతుంది. దాని తర్వాత దాని నుంచి బయటకు తీసి మళ్ళీ అభిషేకాలన్నీ చేసిన తర్వాత క్షీరాదివాసం. ఆ క్షీరం కూడా గ్రామస్తుల ప్రతి ఇంటి నుంచి వాళ్ళకి ఎంత వీలవుతుందో అంత ఆవు పాలు, శుద్ధ ఆవు పాలు తీసుకురావాల్సి ఉంటుంది. అందరూ గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగం అంటే భాగస్వామ్యం చేసుకుంటారు. ఆ విధంగా క్షీరాదివాసం అవుతుంది. తర్వాత దాన్ని దాని తర్వాత కొన్నాళ్ళు ఉంచిన తర్వాత అంటే ఒక్కొక్క అధివాసాల్లో కొన్ని దినాలు ఉండాలని ఒక నియమం ఉంది. ఆ నియమాలు అక్కడ ఎవరైతే స్థపతి ఉంటారో ఆయన చెప్తుంటారు. అయితే అది మన ముహూర్తానికి దీనికి సంబంధించిన అంటే సమయం చూసుకుని మనం నిర్ణయం చేస్తుంటాం. దాని తర్వాత ధాన్యాదివాసం. ఈ ధాన్యము కూడా ప్రతి ఇంటి నుంచి కూడా కొంత ధాన్యాన్ని సేకరించి వాళ్ళు ఒక పాత్రలో వేసిన తర్వాత ధాన్యం కింద వేసి దానిపైన విగ్రహాలు పెట్టి దానిపైన మళ్ళీ ధాన్యం వేసి దానిపైన వస్త్రం కప్పి అక్కడ కూడా మరలా పూజ ఉంటుంది. ఆ పూజలు చేసిన తర్వాత మళ్ళీ ధాన్యాదివాసం ఆ దాని నిర్దిష్ట సమయం అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ వెలుగు బయటకు తీసుకొచ్చి అప్పుడు శయ్యాదివాసం. ఈ శయ్యాదివాసం గర్భగుడి ముందుగా అంటే ఆవరణలో చేయాల్సి ఉంటుంది, గర్భగుడిలో చేయాల్సి ఉంటుంది. గర్భగుడి పెద్దదిగా ఉంటే లోపల చేస్తారు, చిన్నదిగా ఉంటే మండపంలో చేస్తారు. మండపంలో చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ తీసేసి దాని నుంచి ముహూర్తం, ఇక్కడ అష్టబంధనం. అష్టబంధనం కూడా శిల్పాచార్యులే చేయాలి. ఈ శిల్పాచార్యుడికి అష్టబంధ ద్రవ్యాలు కొనిపెట్టిన తర్వాత ఆయన అష్టబంధం తయారు చేసి ఆ ముహూర్తానికి ఆ విగ్రహం ఎత్తడానికి కొంతమంది మనుషులు ఉంటారు, కావాల్సి ఉంటారు. అందరికీ స్నానాలు చేయించి మడిబట్టలు కట్టించి వాళ్ళందరి ద్వారా ఆ విగ్రహం లోపలికి తీయించి తీసుకెళ్ళాలి. ఆ ముందుగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ యంత్రాలు, ఆ యంత్రాలు కూడా నిజానికి యంత్రాలు కూడా ఆ శిల్పాచార్యులే చెక్కాలి. ఇప్పుడు శిల్పాచార్యుడికి అంత పరిజ్ఞానం లేనప్పుడు యంత్రాలు వేరే వాళ్ళ చేత చేయించి వాళ్ళ చేత ఆ బీజాక్షరాలకి జపాలు అన్నీ చేయి పూజలను చేయించి అభిషేకాలను చేయించి వాళ్ళు తీసుకురావాలి. వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత యంత్ర పూజ ఉంటుంది. ఆ పీఠంలో యంత్ర స్థాపన చేసి దానిపైన అష్టబంధనం వేసి ఈ విగ్రహం సరిగ్గా బ్రహ్మసూత్రానికి కరెక్ట్గా స్థాపి స్థాపించాల్సి ఉంటుంది. దాని తర్వాత మరలా మనం ఇంకో ముహూర్తం వేకుజామున ఎప్పుడు పడుతుంది, ఆ ముహూర్తానికి కళావాహన చేయాలి. కళావాహన చేసిన తర్వాత బయట కళావాహన హోమం చేయాలి. హోమం చేసి అంటే శిల్ప దంపతులే అక్కడ హోమంలో కూర్చుంటారు, కంకణాలు కట్టుకుంటారు. కంకణాలు కట్టుకునేది శిల్పులు, శిల్పి దంపతులు మరియు యజమాని దంపతులు, వీరిద్దరే కంకణాలు కట్టుకుంటారు. మేము అంటే కర్త భర్త వీళ్ళే కాబట్టి ఈ ప్రతి విషయంలోనూ వీళ్ళిద్దరూ లేకుండా అవ్వదు. ముఖ్యంగా శిల్పాచార్యులు లేకుండా ప్రతిష్టాపన అవ్వదు. అయితే ఆ శిల్పాచార్య దంపతులకి ఈ కళావాహన హోమం చేయిస్తారు. తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి నేత్రమూలనం ఉంటుంది. ఈ నేత్రమూలనం చేయడానికి బంగారంతో ఉలి, వెండితో సుత్తి తయారు చేసి ఇవ్వాలి, తయారు చేయించి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఆ దాన్ని పూజిస్తూ శుద్ధి చేసి పూజించి ఆ బంగారు ఉలి మరియు వెండి సుత్తితో ఆ నేత్రమూలనం చేస్తారు. నేత్రమూలనం జ్యోతిర్మండలాన్ని నిరూపిస్తారు రూపిస్తారు. రూపించిన తర్వాత ఆ బంగారం సుత్తి అక్కడ పెట్టుకుంటారు. పెట్టి చివరిలో అంటే మళ్ళీ ఆయనకి సంభావన ఇచ్చేటప్పుడు ఆ సుత్తి ఆ బంగారం ఉలి ఆయనకే శిల్పాచార్యుడికి దానం ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత ఈ నేత్రమూలం అయిన తర్వాత బయటకు వచ్చి నేత్రమూలం సంబంధించినటువంటి హోమం చేస్తారు. తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి గర్భాలయంకి వెళ్ళి ప్రాణప్రతిష్ఠ ప్రాణప్రతిష్ఠ చేసే నేత్రమూలం చేసేటప్పుడు, ప్రాణప్రతిష్ఠ చేసేటప్పుడు, ఇవన్నీ కళావాహనం చేసేటప్పుడు తెరవేసేస్తారు, ఎవరు చూడకూడదు. కాబట్టి మళ్ళీ తెరవేసేసి ప్రాణప్రతిష్ఠ చేయాలి. ఎవరు చేస్తారు? శిల్పాచార్యులు చేస్తారు. శిల్పాచార్యులు ప్రాణప్రతిష్ఠ అంటే తన హృదయం మీద చేయి వేసి, విగ్రహం హృదయం మీద కుడి చేయి వేసి ఈ తన యొక్క హృదయ స్పందనను విగ్రహానికి కల్పించాలి. దానికి మంత్రాలు ఉంటే మంత్ర సమేతంగా అటువంటి కార్యక్రమం చేస్తారన్నమాట. చేసిన తర్వాత అప్పుడు ప్రాణం వస్తుంది ఎవరికి? ఆ విగ్రహానికి. వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ అభిషేకాలన్నీ చేసి ప్రథమ పూజ, ఆ పూజ ఏవేవి ఉంటాయో అవన్నీ సామగ్రి అంతా అక్కడ ఇస్తే శిల్పాచార్యులు చక్కగా అభిషేకాలు చేసి అలంకరించి దానికి ప్రథమ పూజ నైవేద్యం చేసి బయటకు వస్తారు, మంగళారతి ఇస్తారు. అప్పుడు ఈ నేత్రమూలనం తర్వాత ప్రాణప్రతిష్ఠ చేసిన వెంటనే ఈ పూజకు ముందు మొదటగా దేనువుకు దర్శింపజేయాలి. దేనువు అంటే దూడతో ఉన్నటువంటి దేనువు అంటే ఆవుకి దర్శనం చేయాలి. బయట ఒక అరటి చెట్టుకి దారం కడతారు. దేనువుకు కూడా దా దేనువు మెడకు కూడా దారం కట్టేవారు. ఇప్పుడు అంటే అరటి చెట్టు కడుతున్నారు. అరటి చెట్టు దారం కట్టి ఆడ ఒక మంచి చక్కగా కత్తి తీసుకొచ్చి ఒక ఒక నరికేస్తారు అనమాట. దాంతో ఆ కదిలీచ్ఛేదనం అనే కార్యక్రమం పూర్తవుతుంది. దాని తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే పైన పూర్ణ కుంభం ఉంటుంది, అంటే పూర్ణ కలసం ఉంటుంది. ఆ కలసాన్ని యజమాని మరియు శిల్పాచార్యులు వెళ్ళి అభిషేకం చేస్తారు. అభిషేకం చేసి వేదమంత్రాలతో విశ్వకర్మ సూక్త పారాయణంతో అభిషేకం చేసిన తర్వాత ఇవన్నీ ఒక నిర్దిష్ట మంత్రాలు ఉన్నాయి. విశ్వకర్మ సూక్తం ప్రధానంగా ఉంటుంది. విశ్వకర్మ సూక్తము, పురుష సూక్తము, నాసది సూక్తము, బ్రహ్మణస్పతి సూక్తాలతో ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. తర్వాత ప్రత్యేక మంత్రాలు కూడా ఉంటాయి. అంటే నేత్రాల మూలకి, కళావాహనకి, తర్వాత ప్రాణప్రతిష్ఠకి ప్రత్యేక మంత్రాలు ఉంటాయి. అదే మంత్రాలతో హోమం చేయాల్సి ఉంటుంది. ఈ ఆ పూర్ణకుంభ అభిషేకం అయిపోయిన తర్వాత ప్రథమ పూజ శిల్పాచార్యులు చేసి అప్పుడు యజమానికి మంగళారతి అందరూ ఇచ్చేసిన తర్వాత యజమానికి అప్పచెప్తారు. అప్పుడు తర్వాత మరలా యజమాని కూడా మళ్ళీ కొన్ని నైవేద్యాలు తీసుకువెళ్ళి పూజ చేసి మళ్ళీ మంగళారతి ఇచ్చి ఇక్కడ ప్రజలకి అందరికీ దర్శనానికి వదులుతారు. ఈ దర్శనాలు అయిపోయిన తర్వాత అప్పుడు ఆ కలస కలశాల ఆరాధన పెట్టుంటాం కదా, కలశారాధనకి ఎన్ని కలశాలు కొన్ని ఉంటాయో అవన్నిటి యొక్క జలాలు ముందుగా యజమాని కుటుంబంకి వరుసగా కూర్చోబెట్టి వాళ్ళపైన అభిషేకం చేయాలన్నమాట. కలస జల అభిషేకం చేయాలి. ముందుగా ఈ స్థపతి చేస్తారు, దాని తర్వాత ఋత్వికులందరూ చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు యజమాని మళ్ళీ నూతన వస్త్రాలు ధరించి వచ్చి యజమానికి శిల్పి దంపతులకి మళ్ళీ అక్కడ పాదపూజ చేసి వారికి ఇవ్వాల్సిన దక్షిణ కానుకలు అక్కడ గోదానము, భూదానము, స్వర్ణదానము, వస్త్రములు అన్నీ ఇవ్వాల్సిన పద్ధతి ఉంది. ఆ విధంగా వాళ్ళకి అంతా తృప్తిగా ఇస్తూ ఆ బంగారం ఉలి వెండి సుత్తి కూడా అక్కడే దానం చేసి వారికి సాగనంపుతారు. ఇది ప్రతిష్టాపన. అప్పటి నుంచి అది లోకార్పణ అవుతుంది దేవాలయం. ప్రజలందరూ కూడా ఈ విధంగా చేస్తే ఈ ప్రజలందరికీ ఆ దేవస్థానం దేవత ఆవాహన అవుతుంది. ఆ ఏదైతే దేవత అనుకున్నారో ఆ దేవత ఆవాహన అవుతుంది. అప్పుడు ఆ దేవత అందరికీ ప్రజల కోరికలు తీర్చే సామర్థ్యం ఉంటుంది. దీనికి ఇంకొక రహస్యం ఏంటంటే ఈ గర్భాలయం లోపల షడాధార ప్రతిష్టాపన విధానం అని ఈ ప్రతిష్టాపనకు ముందు జరుగుతుంది అనమాట. విగ్రహం చే విగ్రహం తీసుకురాక ముందే చేస్తారు. అది ఎందుకంటే పరమాత్మ శక్తి అంతరిక్షం నుంచి రిసీవ్ చేసుకునేది ఏది? పూర్ణ కలశం. పూర్ణ కలశం రిసీవ్ చేసుకొని అది ఎక్కడికి రావాలి? కిందకి రావాలి. కిందకి రావాలంటే గర్భాలయం గ్రౌండ్ లెవెల్ కంటే ఒక ఎనిమిది అడుగులు లోపల త్రవ్వి అక్కడ సదార షడాధార ప్రతిష్టాపన విధానం అంటే ఒక ఒక క్రతువు ఉంటుంది. దానికి కొన్ని వస్తువులు ఆ శిల్పాచార్యులు చేసి పెట్టి దానిలో నిధి సంగ్రహం చేస్తారు. అంటే బంగారము, వెండి, తర్వాత రాగి, అంటే పంచలోహాలు, రత్నాలు అన్నీ వేసి, నవధాన్యాలు అన్నీ వేసి అది నిధి నింపుతారు అనమాట. అది రిసీవ్ చేసుకోవడం. ఇదే నిధులు, ఇదే ద్రవ్యాలు ఆ పూర్ణ కలశంలో ఉంటాయి. ఈ ఇక్కడ అక్కడ కాస్మిక్ ఎనర్జీ ఆ పూర్ణ కలశం రిసీవ్ చేసుకొని ఇక్కడ నిధి కుంభానికి, అంటే భూలోపల ఉన్న నిధి కుంభానికి అది సప్లై చేస్తుంది. ఆ నిధి కుంభం మళ్ళీ యోగనాళం ఉంటుంది. ఆ యోగనాళం ద్వారా విగ్రహానికి అది వస్తుందన్నమాట. విగ్రహానికి వచ్చిన తర్వాత ఆ విగ్రహం నుంచి ఆ కాస్మిక్ ఎనర్జీ, భగవంతుడి శక్తి ఏదైతే ఉందో అది వెదజల్లుతుంది. ఆ వెదజల్లేటప్పుడు అక్కడ చుట్టూ భక్తులు ఉంటారు కదా, ఆ భక్తులకి అది తాకుతుంది. అప్పుడే భక్తులకి ఆ లోపల ఉండే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో, ఏవైనా సమస్యలు ఉంటాయో అవన్నీ కూడా క్లియర్ అవుతుంటాయి అన్నమాట. అప్పుడు ఆ శక్తి ఎప్పుడైతే ఆ విగ్రహంలో ఉంటుందో వీళ్ళు కోరిన కోరికలు భగవంతుడు తీర్చే అవకాశం ఉంటుంది. ఈ శక్తి రావాలంటే ఈ షడాధార ప్రతిష్టాపన చేయాలి. నేను ఇప్పుడు చెప్పిన విధి విధానాలతో మీరు ప్రతిష్టాపన చేయించుకోవాలి. దీనికి పురోహితులు ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలి. శిల్పాచార్యులు వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి. వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వకపోతే అక్కడ ఈ ఆవాహన జరగదు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ శిల్పాచార్యుడు అనేవాడు ఖచ్చితంగా విశ్వకర్మ వంశీయుడై ఉండాలి. విశ్వకర్మ వంశంలో జన్మించి ఉండాలి. ఆయన ఆయన అనుష్ఠానం చేస్తుండాలి. శిల్పశాస్త్ర పరిజ్ఞానం ఉండాలి. ఈ నియమాలు పాటించాలి. లేదు శిల్పశాస్త్ర పరిజ్ఞానం లేదు, కేవలం ఆయన సంధ్యావందనము యజ్ఞోపవీతం ఉంది, సంధ్యావందనం చేస్తున్నాడు అంతవరకు అనుకుంటే మీరేం చేయాలంటే ఈ శిల్పశాస్త్రాన్ని తెలుసుకున్న స్థపతిని అక్కడ అక్కడ మీరు నియమించుకోవాలి. ఈ విధి విధానాలతో ప్రతిష్టాపన చేసేందుకు ఒక స్థపతిని నియమి అంటే ఈ పరిజ్ఞానం ఉన్నటువంటి స్థపతిని నియమించుకుంటూ మిగతా కార్యక్రమాలు ఆ శిల్పాచార్య ద్వారా చేయించాల్సి ఉంటుంది. అర్థమైందండి? ఇది ఈ విధానం పాటిస్తూ అందరూ కూడా ఈ దేవాలయాలను ప్రతిష్టాపన చేసుకుంటూ మీరు చక్కగా మీ వంశాభివృద్ధి, గ్రామాభివృద్ధి, లో లోక కళ్యాణం చేస్తూ అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాము. సర్వే సజ్జనాః సుఖినో భవంతు.
నమో విశ్వకర్మణ.